హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం jaanapada novel ఐదవ భాగం. ఆకారం, ఇక నుంచి నువ్వు నా బానిసవై బసవ నామమున చలామణి అయ్యదువు తిరిగి అన్నాడు ఫకీరు. ఆకారం అప్పటికప్పుడే పెద్దదైంది. వెక్కిలిగా నవ్వుతూ చేతులెత్తి నమస్కరించింది. శభాష్, ఈ రెండు మాటలు గుర్తుంచుకో. ఈ మాటలు మనిద్దరి మధ్య చాలా అవసరమై ఉన్నాయి. చెప్పండి గురుదేవా అంది ఆకారం. బసవ అని పిలిస్తే కనిపించాలి, వాసబ అంటే నీ స్థానానికి నువ్వు వెళ్ళి నిలవాలి. ఇదే నువ్వు గుర్తుంచుకోవాలి, తెలిసిందా అడిగాడు. బసవ తల పంకించాడు. అంతేకాదు, వాసబ అనగానే ఆకారం కూడా తగ్గించుకొని వెళ్ళాలి. చిత్తం అన్నాడు బసవ. అనంతరము ఫకీరు బసవను చిన్న బొమ్మగా చేసి జోలెలో వేసుకున్నాడు. తలదిప్పి చూసేసరికి ఖడ్గమృగము అతని వెనక సిద్ధంగా నిలిచింది. ఫకీరు వెంటనే పెద్ద పెట్టున నవ్వి ఖడ్గమృగం మీదకు ఎక్కి కూర్చున్నాడు. ఖడ్గమృగము అక్కడి నుంచి వేగంగా నడిచి వెళుతూ అంతర్ధానమైంది. ఫకీరు గుహలోకి అడుగుపెట్టాడు. అక్కడ ఉన్న దుష్టశక్తులు విజయం సాధించి వచ్చిన అతనికి వింత అరుపులు కేరింతల ద్వారా సుస్వాగతం పలికాయి. చుట్టూ చూస్తూ ఆపండి అని అరిచాడు. అప్పటికప్పుడే గుహలో నిశ్శబ్ద వాతావరణం ఏర్పడింది. తను సృష్టించి తెచ్చిన బసవ ఆకారానికి భద్రకాళి విగ్రహానికి అవతలగా నిర్ణీత ప్రదేశంలో మంత్రోచ్చారణతో స్థాపితం చేశాడు. ఆ వెంటనే విగ్రహానికి అటూ ఇటూ ఉన్న దుష్టశక్తులను ధూపదీప నైవేద్యాలు చేశాడు. అనంతరము భద్రకాళి విగ్రహం ఎదుట నడిచాడు. జనని, తెచ్చాను అనుచరుణ్ణి. కాని రుద్రకేసరుడు అతన్ని ఆరాధించకపోవటం వలన నా ప్రయత్నాలని ఆటంకపరుస్తాడనే అనుమానం బయలుదేరింది. ఆ తుంటరి ఆలోచనలు సాగకుండా నువ్వే అడ్డు నిలిచి నన్ను కాపాడు తల్లి అని చేతులు జోడించి నమస్కరించాడు. కాళీ విగ్రహం కదల్లేదు. ఫకీరు విగ్రహాన్ని తదేకంగా చూస్తూ కర్పూరహారతిని ఇచ్చాడు. ఆ వెంటనే దిక్కులు చూస్తూ, కుంభా, ఏరీ తెలివి తక్కువ వాళ్ళు అని గర్జించాడు గట్టిగా. మరో వికృత రూపం గల వ్యక్తి వజ్రకంఠుని శిష్యులైన బంగారము సింగారాలని రెక్కలు పట్టి ఈడ్చుకు వస్తున్నారు. వాళ్ళు భయంతో వణికిపోతున్నారు. తమని రక్షించమని నెత్తి నోరు కొట్టుకొని మొత్తుకుంటున్నారు. వాళ్ల మొరని కుంభుడు వినిపించుకోలేదు. తన బాధ్యతగా ఈడ్చుకొని వచ్చి ఫకీరు ముందు తోశాడు. ఇంక నువ్వు పో అని ఫకీరు అనటంతో అంతర్ధానమైనాడు కుంభుడు. బంగారం సింగారంలు గబాల్న ఫకీరు కాళ్ల మీద పడి క్షమించమని వేడుకుంటూ గగ్గోలు పెట్టి ఏడుస్తున్నారు.
ఫకీరు ఆ ఇద్దరినీ నవ్వుతూ లేవనెత్తాడు. ఎందుకురా దుఃఖిస్తారు? మహాశక్తి సంపన్నురాలైన మహాకాళికి బలి అయితే ఎంతో పుణ్యం. మీ జన్మలు తరించగలవు. ఇది కోరుకుంటే వచ్చే అదృష్టం కాదురా. మీ ముఖాన బ్రహ్మ వ్రాసిన గీతలో ఉండబట్టి వచ్చింది. అందుకే మీరిద్దరూ నా కంటపడటం, మీ ఇద్దరినీ నేను ఇక్కడికి పంపడం జరిగింది అన్నాడు. అలానా గురువుగారు, ఏడుస్తూనే అన్నాడు సింగారం. అయితే నాకు చిన్న అనుమానం గురు, కంటతడి తుడుచుకుంటున్నాడు బంగారం. ఏమిటో చెప్పరా? గుండును సవరిస్తూ చిరునవ్వుతో అన్నాడు ఫకీరు. అనారోగ్యవంతులు, అంగవైకల్యం గలవారు బలికి పనికిరారని అంటారే అన్నాడు బంగారం. అనటం కాదు, నిజం ఫకీరు అనగానే, ఒరేయ్ బంగారం, మన గుట్టు చెప్పి పుణ్యాన్ని సంపాదించే అవకాశం మనకు దక్కకుండా మాత్రం చేయకు. మహాకాళికి బలి అయితే పుణ్యమని చెప్పారు కదా, ఏడుపు మింగేసి నవ్వు. నువ్వు నేను ఒక్కసారే బలై పుణ్యం సంపాదిద్దాం. ఏమా గుట్టు? ఫకీరు ప్రశ్నించాడు. మావాడు వద్దని వారించినా అసలు విషయం చెప్పడం నాకు అలవాటు. అందుకనే వజ్రకంఠ మహామాంత్రికుడు మమ్మల్ని శిష్యులుగా చేర్చుకోకుండా పంపేశాడు. ఎవరా మాంత్రికుడు? ఇక్కడ నేనుండగా వేరొక మాంత్రికుడు తిరగటమా? అవమానం. తక్షణం అతని పనిబట్టి ఇక్కడికి తీసుకువచ్చి బంధించుతాను. మీసం సవరించుకుంటూ కళ్ళు చిట్లించి అన్నాడు. మీకంత శ్రమ అక్కర్లేదు గురు. మీరిక్కడున్నారని, సర్వశక్తి సంపన్నులని మాకు ఎవరో చెప్పగా మేము అతనికి చెప్పాము. మమ్మల్ని శిష్యులుగా అంగీకరించకపోతే మాయల ఫకీర్ గారికి శిష్యులుగా అవుతున్నాం. మీ పేరు వినేసరికి పిరికివాడు మమ్మల్ని చేర్చుకోనని చెప్పి పంపించేశాడు. అంతేకాకుండా తన ఉనికి మీకు చెప్పొద్దని బ్రతిమలాడాడు. మేము ఒప్పుకోలేదు. ఎలాగైనా ఫకీర్ గారికి చెప్పి తీరుతామని ఖచ్చితంగా చెప్పేశాము బంగారం అన్నాడు. అక్కడితో ఆ పిరికి మాంత్రికుడు వజ్రకంఠుడు ఎక్కడికో పారిపోయి నక్కాడు. ఆ వెంటనే సింగారం అన్నాడు. అతను ఆరాధించే శక్తి ఎవరు? ఆలోచిస్తూనే అడిగాడు ఫకీరు. అదుగో ఆమెనే, మహాకాళిని. తన రహస్యం మీకు చెప్తామని మేము చెప్పేసరికి మా ఇద్దరినీ అక్కడ కాళీకి బలి ఇవ్వటానికి సిద్ధమయ్యాడు. తీరా చూస్తే నాకు అజీర్తి వ్యాధి, సింగారంగాడికి గుండె జబ్బు అయింది. దేవి దగ్గర ఉన్న రోగాలు దాచి పాపాన్ని వడికట్టడం మంచిది కాదని, అంతకన్నా మహాపాపం వేరొకటి లేదని ఉన్న జబ్బులు చెప్పేశాం. దాంతో మేము బలికి పనికిరామని మమ్మల్ని మెడపెట్టి గెంటాడు. మాకు తన మీద ఉన్న కోపంతో అక్కడ జరిగింది ఇక్కడ వాగేస్తామేమోనని కనిపించకుండా తప్పించుకొని పారిపోయాడు అన్నాడు బంగారం. మీరైనా మాకు పుణ్యం వచ్చే సహాయం చేస్తున్నారు. కానివ్వండి గురు, వెంటనే మా ఇద్దరిని బలి ఇచ్చేయండి సింగారం వేడుకున్నాడు. ఫకీరు ఆ ఇద్దరినీ నకసిక పర్యంతం పరీక్షగా చూస్తూ ఆలోచించుతున్నాడు.
మిమ్మల్ని శిష్యులుగా చేర్చుకుంటాను. ఆన తప్పకుండా నడుచుకుంటారా? ఫకీరు అడిగాడు. అంతకన్నానా గురువుగారు అంటూ ఆ ఇద్దరు అప్పటికప్పుడే సాష్టాంగ ప్రణామం చేశారు. ఫకీరు ఆ ఇద్దరినీ లేవదీసుకుని ఎదురుగా ఉన్న మహాకాళి మీద ప్రమాణం చేసి చెప్పినట్లు నడుచుకుంటామని చెప్పమన్నాడు. అతను చెప్పిన విధంగా ఆ ఇద్దరూ ప్రమాణం చేసి అతనికి అంతరంగిక మిత్రులుగా స్థానం చిక్కించుకున్నారు. మళ్ళీ కుంభుణ్ణి పిలిచాడు. బలి నిమిత్తంగా తీసుకువచ్చిన ఇతరుల్ని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. కుంభుడు అలా చేయగా ఫకీరు ఆనాడు ఇరువురు పురుషుల్ని ఒక స్త్రీని బలి ఇచ్చాడు. ఆ దృశ్యం చూడలేక ఒక్కసారిగా కళ్ళు మూసుకున్నారు సింగారము బంగారం. కుంభా, నా శిష్యులు ఉండేటందుకు ఏర్పాట్లు చెయ్యి అని ఆజ్ఞాపించాడు. కుంభుడు తల వంచి నమస్కరించి ఆ ఇద్దర్నీ వెంట తీసుకువెళ్ళాడు. ఫకీరు శయ్యామందిరంలోకి అడుగుపెట్టాడు. నిలువుటద్దం ముందు నిలబడి చక్కటి యువకుడుగా మారిపోయాడు. తన అందాన్ని తనివి తీరా చూసుకున్నాడు. పెద్ద పెట్టున నవ్వుతూ మంత్రపు ఎముకతో ఇద్దరు స్త్రీలను సృష్టించాడు. వెళ్ళి వంగ సామ్రాజ్య రాకుమారి అందాలు చిందే చక్కదనాల చందనపు బొమ్మ అయిన కాత్యాయనిని తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. సృష్టించబడిన ఇద్దరు స్త్రీలు వేగంగా నడిచి వెళ్లారు. పాన్పు మీద నూతన వస్త్రాలను ధరించి దిగులుతో దిగాలుపడి కూర్చొని ఉంది కాత్యాయని. ఆమె ఆలోచనలో తండ్రి అనుక్షణం కదులుతున్నాడు. తల్లి లేని తనను చిన్నప్పటి నుంచి ఎంతో ఆదరాభిమానాలతో పెంచిన తండ్రి రక్తాన్ని పంచుకుపుట్టి ఆప్యాయంగా చూసుకుంటున్న అన్న గిరిధర్లు తన కోసం ఎంతగానో క్షోభించి క్షీణించిపోతున్నారోనని కుమిలిపోసాగింది. తను అక్కడి నుంచి తప్పించుకొని బయటపడే విధానం బోధపడక నిరుత్సాహంతో కుమిలిపోసాగింది. ఇక్కడ తన గతి ఏమైతుందో దిక్కుతోచటం లేదు. తుచ్చుడు ఫకీరు దురుద్దేశంతో బంధించి తీసుకువచ్చాడని ఆమెకు తెలుసు. నిస్సహాయ స్థితిలో ఉన్న తను ఎలా తప్పించుకోగలదు? ఎవరు రక్షిస్తారు? తలుపు తెరుచుకున్న చప్పుడు కాగానే చివాలున తలపైకెత్తి చూసింది. ఫకీరు చేత పంపబడిన ఇద్దరు స్త్రీలు సమీపించి తాము వచ్చిన పనిని గురించి తెలియపర్చారు. ఫకీరు ఆజ్ఞను శిరసా వహించి అతని పిలుపు మీద శయ్యామందిరంకు రానని తిరస్కరించింది. ఇద్దరూ చెరో రెక్కా పట్టుకొని నిర్దాక్షిణ్యంగా ఈడ్చుకుపోయి ఆమెను శయ్యామందిరంలోకి నెట్టారు. శభాష్, ఇంక మీరు వెళ్ళవచ్చు అన్నాడు నవ్వుతూ ఫకీరు. ఆ ఇద్దరు స్త్రీలు మాయమయ్యారు. ఛీ, సిగ్గులేనివాడా, నువ్వెంత చెప్పినా ఎన్ని విధాలా చెప్పినా నా మనసు మారుతుందని ఎంచకు. నా శరీరంలోని ప్రతి అణువు, ప్రతి రక్తనాళము నిన్ను అసహ్యించుకుంటున్నాయి, ఆవేశం అణుచుకుంటూ అంది.
చూశావుటే మన మధ్య ఉన్న వ్యత్యాసం. నీలోని ప్రతి అణువు, ప్రతి రక్తనాళము నన్ను అసహ్యించుకుంటున్నాయి. కానీ నాలోని ప్రతి అణువు, ప్రతి రక్తనాళము నిన్ను కోరుతున్నాయి, నన్ను వెర్రెత్తిస్తున్నాయి. నా ఆశ ఏం కావాలి? ఎందుకు బింకానికి పోతావు? రా, ముద్దుగా రా, వచ్చి నా కౌగిట ఇమిడిపో. ఒకవేళ నువ్వు నిరాకరించినా నేను మాత్రం వదలను. ముద్దు చెల్లించావా నీ ముచ్చట తీరుస్తాను. చిన్నగా నవ్వి అడుగు ముందుకు వేశాడు. ఫకీరు కోరింది తీరాలే, జాగు చేయక రావే రా అని ఆమె రెక్క పట్టుకున్నాడు. కాత్యాయిని విసురుగా వదిలించుకుంది. అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోబోయింది. ఫకీరు పెద్ద పెట్టున నవ్వాడు. ఎక్కడికి పోతావే? ఆన అయితేనే గాని దారులు కనిపించవు. దారులు కనిపిస్తే గాని నువ్వు వెళ్ళలేవు. వెళ్ళినా గది బయటకు పోగలవు గాని గుహను దాటిపోలేవు. అందుకని నేను చెప్పినట్టు విని నా కోరిక తీర్చు, తప్పదు. ఏమంటావ్ అన్నాడు చిరునవ్వు చిందిస్తూ. నరం లేని నాలుకైనా నాది ఒకటే మాట. ప్రాణముండగా నేను నీ వశం కాను. మాయచేసి పట్టుకొచ్చిన అపరాధానికి నన్ను నా తండ్రి చక్రధర్ మహారాజుకు అప్పగించి నీ పాపానికి తగిన ప్రాయశ్చిత్తం చేసుకో అంది కాత్యాయిని. ఫకీరు మళ్ళీ నవ్వాడు. నీ మొండితనం ముందు ఫకీరు ఆశలు తీరవని పొరబడకు. నువ్వు నా దానివి అయి తీరాలిరా అంటూ ఆమె రెండు భుజాలు పట్టుకుని తన వైపుకు లాగాడు. ఆమె బలాన్నంతా కూడదీసుకుని విదిలించి అతడి నుంచి తప్పించుకుంది. ఫకీరు విడిచిపెట్టలేదు. ఆమె పమిట చెంగును గట్టిగా పట్టి గుంజాడు. భారం భగవంతుని మీద ఉంచి తనను రక్షించమని దైవ ప్రార్థన చేసింది. ఆశతో నవ్వుతూ కళ్ళార్పకుండా చూస్తూ కాత్యాయిని వైపు నెమ్మదిగా నడుస్తున్నాడు. కాత్యాయిని అప్పటికప్పుడే కందిరీగగా మారింది. అతన్ని నుంచి తప్పించుకొని అక్కడక్కడే తిరుగుతోంది. ఫకీరు ఆశ్చర్యపడ్డాడు. తన గుహలో ఉన్న వ్యక్తిని అలా మార్చింది ఎవరా అని ఆలోచించి ఊహకు అందక విస్తుబోయి చూస్తున్నాడు. అతను కందిరీగను చూస్తుండగానే ఆ కందిరీగ అక్కడే తిరుగుతూ ఆత్మరక్షణ కోసం అతన్ని కరిచేటందుకు ప్రయత్నిస్తున్నది. ఫకీరు తనకు జరిగిన పరాభవానికి సిగ్గుపడ్డాడు. వెంటనే ఆవేశపరుడైనాడు. మంత్రపు ఎముకను తీసి పైకి ఎగిరే కందిరీగ వైపు చూస్తూ ఏదో మంత్రాన్ని పఠించాడు. ఉపయోగం లేకపోయింది. ఒకేసారి కాదు, వరుసగా ఎన్నోసార్లు ప్రయత్నించాడు. తనకు అంత ద్రోహం తలపెట్టింది ఎవరా అన్న అనుమానం బయలుదేరింది. మంత్రపు ఎముకతో మార్గం తెరిచాడు. చెరచెర పూజామందిరంలోకి అడుగుపెట్టి, జై భద్రకాళి, నువ్వే కాపాడాలి తల్లి అని విగ్రహం ఎదుట పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు.
కందిరీగగా మారిన కాత్యాయిని అక్కడి నుంచి స్వేచ్ఛగా వెళ్ళిపోయింది. విదర్భ మహారాణి మయూరి చేత నిర్దాక్షిణ్యంగా చెరసాలలో బంధించబడిన సమిధ తీవ్రమైన యోచనలో పడింది. ఆమె చేసిన అపరాధం ఏమిటి? ఆకలి దప్పికలతో ఉన్న ఒక యువకుడికి సహాయపడి ప్రాణాలు నిలపడమే కదా. ఒకరికి సహాయం ఫలితంగా ఆ వీరుని దాసీలు బంధించి తెచ్చినా లేకపోయినా తనను మహారాణి మన్నించి విడిచిపెడుతుందన్న ఆశ లేదు. ఆ యువకుడు దొరికితే కఠినంగా శిక్షిస్తుంది. తన బ్రతుకు ఏమైనా మయూరి ఆ వీరుని బ్రతుకు కాలరాస్తుంది. వసుంధర్ కుటుంబము ఒకప్పుడు ఆమె దయవలనే కూకటి వేళ్లతో పెగల్చబడింది. ఆనాడు వసుంధర్ కుటుంబ నాశనానికి మయూరి నాయకురాలు. ఆమె పైకి ఘరానాగా ప్రవర్తిస్తూ ఎందరో పురుషుల్ని లొంగదీసుకునేందుకు ప్రయత్నించి వాళ్ళు లొంగకపోవటంతో వాళ్ళ బ్రతుకులు కాపరాలు కూల్చివేయటం ఇది మయూరికి అలవాటు. ఆమె ఎంతకైనా తగినది. తన కోసం ఎంతమందినైనా పొట్టన పెట్టుకోగల శక్తిపరురాలు. అంతటి తుచ్చమైన ఆశయంతో కన్నుగాక సంచరించే మయూరి తనకు ఏ శిక్ష విధించినా ఆనందమే. ఒకని ఆకలి దప్పికలు తీర్చిన తృప్తితో అనుభవించ నిర్ణయించుకున్నది. కానీ తనచే సహాయం చేయబడిన గిరిధర్ ఎందుకు ఇరుకున పడాలి? ఏమైనా తను కారాగారంలో ఉన్నది. మయూరి మనస్తత్వం గిరిధర్కు ఎవరు చెప్తారు? అతను రాణి మయూరి ఉచ్చు నుంచి ఎలా తప్పించుకుంటాడు? తన గతి ఏమైనా గిరిధరు తన కారణంగా ఇరుకున పడకూడదు. అందుకు తను ఏం చెయ్యాలి? ఎంతకీ సరి అయిన ఆలోచన చిక్కటం లేదు. అంతలోనే అతని మీద నిరుత్సాహం. అతనెవరో తనకి తెలియదు. అడవిని బట్టి తిరుగుతూ దారి తప్పి దాహబాధను తీర్చుకోవటానికి వచ్చిన అర్భకుడు. తనేమీ అతనికి ద్రోహం చేయలేదు కదా. మహారాణి మయూరి అతనికి ద్రోహం తలపెడితే తనకు వచ్చిన నష్టమేమిటి? అతనేమైతే తనకెందుకు? తన పరిస్థితి ఎలా ఉంది అతను ఏమాత్రమైనా ఊహించాడా? తనకెందుకు అంత వేదన ప్రశ్నించుకుంది లోలోన. సమిధ ఆలోచనకు అంతులేకుండా ఉన్నది. సమాధానం చిక్కలేదు. మంచి చెడు యోచించుకోవటంలో చాలాసేపు తర్జన భర్జన పడింది. చివరకు ఏది ఏమైనా ఎవరు బ్రతుకు ముగించినా తక్షణం తను చెరసాల నుంచి తప్పించుకోవాలి. అడవిలో ఉన్న గిరిధర్ను కలుసుకోవాలి. తప్పించుకునేందుకు నిర్ణయమైతే అయింది కానీ విధానమే బోధపడలేదు. ఆమె మెదడులో తళుక్కుమన్నది ఉపాయం. ఊచల వద్దకు వెళ్ళింది. ఆమె కళ్ళు బయట ప్రపంచాన్ని పరిశీలిస్తున్నాయి. బయట దాసీలు శూలాలు పట్టుకొని పహారా తిరుగుతున్నారు. అటే చూస్తూ దాసి స్వర్ణని చిటిక వేసి పిలిచింది. ఆమె సమీపించి ఏమిటని అడిగింది.
స్వర్ణ కటిక దరిద్రాన్ని అనుభవించింది. దిక్కులేని పక్షిగా బతికింది. పూట గడవటం కష్టతరమైంది. ఆ రోజుల్లో ఆమె సమిధను తన బ్రతుకు తెరువుకు మార్గం చూపించమని ఆశ్రయించింది. ఆమెకు కత్తి పట్టడం తెలీదు, ఉద్యోగ బాధ్యతలు తెలియవు. సమిధది జాలిగుండె. ఆమెను ఆదరించింది. తనే స్వయంగా కత్తి పట్టడం నేర్పించింది. ముష్టియుద్ధంలో అందవేసిన హస్తమని అనిపించింది. మహారాణి మయూరి వద్దకు తీసుకువెళ్ళింది. స్వర్ణకు ఉద్యోగం ఇవ్వమని కోరింది సమిధ. మహారాణి మయూరి ఎవర్నీ తేలిగ్గా కనికరించదు, ఎవర్నీ వెంటనే అభిమానించదు, ఆదరించదు. సమిధ కోరికను ఆలోచిస్తానంది. తర్వాత నిర్ణీత సమయంలో స్వర్ణలోని గుండె ధైర్యాన్ని, కత్తిపట్టే తీరుని, ముష్టియుద్ధ ధాటిని పరిశీలించింది. ఆమెకు కొలువులో సామాన్య సేవకురాలిలాగా అవకాశం ఇచ్చింది. తదనంతరం సమిధ కృషి మీద స్వర్ణ క్రమేపీ చెరసాల బాధ్యురాలిగా స్థానం చిక్కించుకుంది. ఆ విశ్వాసము స్వర్ణ మర్చిపోలేదు. సమిధను చెరసాల పాలు చేసిన క్షణం నుంచి చింతించుతూ ఆమెను రక్షించమని సమస్త దేవతలకు మొక్కుకుంటోంది. దేవతలకు మొక్కడం మినహా మానవ మాతృరాలైన స్వర్ణ ఏం చేయగలదు? ఏమిటి సేనానాయికి? స్వర్ణ అటు ఇటు చూసి అడిగింది. నువ్వు నాకొక సహాయం చేస్తావా? సమిధ అడిగింది. శక్తి వంచన లేకుండా చేస్తాను, అదేమిటో చెప్పండి స్వర్ణ చెప్పింది. నన్ను తప్పిస్తావా? మీరు కోరితే నాకు ఎటువంటి ఇబ్బంది రాకుండా తప్పించగలుగుతాను. ఏ విధంగా? నొసలు చిట్లించి ప్రశ్నించింది సమిధ. మద్యంలో మత్తుమందును కలిపి దాసీలకు ఇస్తాను. స్వయంగా అంతకు ముందే గుర్రాన్ని చెరసాలకు తూర్పువైపు గోడ పక్కన ఉంచుతాను. ఇరువురము కిటికీ ఊచలు వెడంచేద్దాం. మీరు అందులో నుంచి అవతలి వైపు సిద్ధంగా ఉండే గుర్రం మీదకి దూకండి. ఆ తర్వాత ఆడవలసిన అంతర్నాటకం నేను ఆడతాను అన్నది స్వర్ణ. స్వర్ణ ఇచ్చిన సలహా సమిధకు నచ్చింది. ఆనందంతో శరీరం తేలిక చేసుకుని స్వర్ణ అంటూ రెండు చేతులు ఊచల సందుల నుంచి పోనిచ్చి స్వర్ణ భుజాల మీద వేసింది సమిధ. అవును అంది స్వర్ణ. నీ సహాయాన్ని ఈ జన్మకు మరువలేను సమిధ అనగా స్వర్ణ చిన్నగా నవ్వింది. మీరు నా గురించి తీసుకున్న శ్రద్ధలో ఇది ఎన్నో వంతు సేనానాయకి అని తృప్తిగా ఊపిరి పీల్చుకుంది. ఒక నిర్ణయానికి వచ్చాక ఆలస్యం అంత మంచిది కాదు. నా ఏర్పాట్లో నేనుంటాను, మీరు ధైర్యంగా ఉండండి. ఊచలగుండా సమిధ భుజం మీద చెయ్యి ఉంచి వత్తింది స్వర్ణ.
స్వర్ణ అక్కడి నుంచి బయలుదేరి వెళ్లే ముందు నగారా గంట రాత్రి తొమ్మిది గంటలు కొట్టింది. తిరిగి అనుకున్న విధంగా ఏర్పాట్లు చేసుకుని వచ్చేసరికి మరో గంట కాలం గడిచింది. స్వర్ణ వస్తూనే ఏదో పొట్లాము రహస్యంగా తెచ్చింది. దాసీలకు మధువును అందించే పరిచారిక వద్దకు వెళ్ళి ఆమెతో మాట్లాడుతూనే తెలివిగా తను తెచ్చిన పొట్లాములోని భస్మాన్ని మద్యమున్న పాత్రలో పోసింది. అందులో ఉన్న మద్యం త్రాగి ఎక్కడ దాసీలక్కడ నిద్రపోయారు. నెమ్మదిగా సమిధ ఉన్న గది దగ్గరకు వెళ్ళి తలుపు తెరిచింది. తాను సమిధ కలిసి ఎదర గోడకు ఉన్న ఊచల్ని బలం కొద్దీ పట్టి విరిచేశారు. తదుపరి స్వర్ణ గది నుంచి బయటకు వచ్చి యథావిధిగా తాళం వేసింది. బయట నిలబడి సమిధ వైపు చూస్తున్నది. అప్పుడు స్వర్ణ కళ్ళు ఏదో భయంతో దిక్కులు చూస్తున్నాయి. సమిధ కిటికీ గుండా గోడ అవతల స్వర్ణచే సిద్ధం చేయబడిన గుర్రం మీదకు దూకింది. గుర్రం వెంటనే వేగాన్ని పుంజుకొని పరిగెత్తింది. స్వర్ణ శరీరం తేలిక చేసుకుంది. చేతిలో ఉన్న తాళాలు నడుం దగ్గర భద్రంగా దోపుకుంది. గొంతు పెద్దది చేసి గట్టిగా అరుస్తూ మత్తుగా పడి నిద్రపోతున్న దాసీలను మేల్కొలిపింది. బాధ్యత మరిచి నిద్రిస్తున్న వాళ్లను నిందించింది. సమిధ ఉండే గదివైపు చూసి తనకేమీ తెలియనట్లు త్రుళ్ళిపడింది. ఆమె కళ్ళు వంచబడిన కిటికీ ఊచల మీద నిలిచాయి. మీరంతా బాధ్యత మర్చి తప్పదాగి నిద్రపోతూ ఉండండి. చెరసాలలో ఉండాల్సిన నిందితులు ఒక్కొక్కరే మాయమైతూ ఉంటారు, అధికార స్వరంతో అరిచింది స్వర్ణ. దాసీలు ఆశ్చర్యంతో సమిధ ఉండే గదివైపు చూశారు. వాళ్ల గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. సమిధ ఎలా తప్పించుకుందో ఎవరూ పసికట్టలేకపోయారు. సహాయపడిన స్వర్ణ తనకేమీ తెలియనట్లు నటించసాగింది. తప్పు తన మీద విరుచుకు పడకుండా తానే స్వయంగా వెళ్ళి సమిధ పారిపోయిన సంగతి మహారాణి మయూరికి తెలియపరిచింది. ఈ వార్త విన్న మయూరి తోక తొక్కిన తాచులాగా చర్రున లేచింది. ఎదురుగా నిలబడిన స్వర్ణను ఉద్దేశించి, ఎలా తప్పించుకుపోయింది? కావలిదారులు ఏం చేస్తున్నారు అని గట్టిగా అరిచింది. అంతా తప్పతాగి నిద్రపోతున్నారు మహారాణి, స్వర్ణ చెప్పింది. అప్పుడు చెరసాల ఆధిపత్యం వహించిన నువ్వేం చేస్తున్నావు? సూటిగా ప్రశ్నించింది రాణి మయూరి. నేను అక్కడ ఉన్న దాసీలకు కావలి జాగ్రత్తని హెచ్చరించి భోజనం చేయటానికి పక్క గదిలోకి వెళ్ళాను. తీరా భోజనం చేసి వచ్చేసరికి ఈ ఉపద్రవం జరిగిపోయింది అంది స్వర్ణ. అక్కడున్న దాసీలతో నువ్వు వెళ్ళి సమిధను ఎక్కడున్నది వెతికి తీసుకువచ్చి నాకు అప్పగించాలి. ఆజ్ఞను ఉల్లంఘిస్తే నీతో సహా అంతా కఠిన శిక్షను అనుభవించి తీరాలి అంది అధికార స్వరంతో. స్వర్ణ తల వంచి నమస్కరించి చిత్తం అని వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది.
ఆ క్షణం నుంచి మయూరి తీవ్రమైన ఆలోచనలో పడింది. సమిధ పారిపోవటమే కాకుండా అడవిలో ఉండవలసిన రాకుమారుడు గిరిధర్ కూడా కనిపించకపోవడంతో నిరుత్సాహపడింది. ఆలోచనలో పడింది. కారాగారం నుంచి తప్పించుకున్న సమిధ గుర్రాన్ని వాయువేగంతో పోటీ చేస్తూ పరిగెత్తించింది. ఆమె గిరిధర్ కోసము ఆ ప్రాంతాల్ని గాలిస్తున్నది. అతను కనిపించడం లేదు. దాసీలు బంధించి తీసుకువెళ్లారా అన్న అనుమానము సమిధలో బయలుదేరింది. ఆ సమయంలో దూరం నుంచి కమ్మగా పాట వినిపిస్తున్నది. భగవంతుని లీలలను వర్ణిస్తూ ఆలాపన చేస్తున్న ఆ పాట గిరిధరు దాహం తీరిన ఉత్సాహంతో పాడుతున్నాడనిపించింది. అతని గొంతును తేలిగ్గా గుర్తుపట్టగలిగింది. గుర్రాన్ని అటు మళ్లించింది. సమిధ సమీపించింది. తన గుర్రం పక్కనే గుర్రాన్ని ఆపి ఆమె గుర్రం మీద నుంచి దిగటం గిరిధరికి ఆశ్చర్యం కలిగింది. ఆమెను అనుమానించిన తనకు సహాయపడిన వ్యక్తి ఆమెకు స్వాగతం పలికాడు. మీ పేరు? చెప్పాను కదా గిరిధర్ అని ఆమె మాటకు అడ్డు తగులుతూ అన్నాడు గిరిధర్. అది తెలుసును, మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, కంగారు పడుతూ దిక్కులు చూస్తూ అన్నది సమిధ. ఎందుకు? మీ రాజ్య ప్రాంగణాల్లో లేను కదా వ్యంగ్యధోరణిలో అన్నాడు. గిరిధరు తాను చెబుతున్నది తేలికగా ఎంచుకున్నట్లు అర్థం చేసుకొని అంతఃపురంలో జరిగిందంతా అక్షరం విడవకుండా వివరించింది. అతన్ని తన కోసమైనా తప్పించుకొని పారిపోమ్మంది. గిరిధరు పెద్ద పెట్టున నవ్వాడు. అటువంటి వెర్రి ప్రయత్నం చేయటానికి నేను పిరికివాణ్ణి కాదు. వంగ సామ్రాజ్య సింహాసనాన్ని అలంకరించే అర్హత కలిగిన యువరాజు గిరిధర్ని. పిరికితనం మా దాపుకు రానియము అన్నాడు. సమిధ ఆశ్చర్యంతో అతన్ని చూసింది. మా మహారాణి మయూరి కుటిల స్వభావం మీకు తెలియదు. మగవాళ్లంటే పరమద్వేషం. కంటబడిన మగవాణ్ణి ఎంత నీచంగానో చూస్తుంది. ఆవిడ దురహంకారం వలనే వితర్క నగరము స్త్రీ సామ్రాజ్యంగా మారింది. మా నగరంలో పురుష పురుగుకు ఇన్ని నీళ్లైనా దక్కే యోగం లేదు. ఆడదని తలుస్తున్నారు మీరు. కానీ ఆవిడ శక్తి సామర్థ్యాల ముందు వేలాది పురుషులు తట్టుకోలేక బలి అయినారు అని ఆపింది. అయితే ఆమెను చూడవలసిందే, ఆవిడ బలపరాక్రమాన్ని పరిశీలించవలసిందే వెన్ను విరిచి అంటూ ఉత్సాహం కనబరిచాడు గిరిధర్. మయూరి ఆత్మకథ వింటే మీరలా అనరు. నువ్వు చెబితే కదా వినటానికి, గుర్రం జీను సవరిస్తూ అన్నాడు. ఆ అవకాశం మీరు ఇస్తే గదా. దయ ఉంచి కొద్ది ఘడియలు ఆ కొండ పక్కన కూర్చుంటే వివరిస్తాను అటు ఇటు చూసింది. ఏం ఇక్కడ చెప్పకూడదా ప్రశ్నించాడు.
కథ పూర్తి కాకుండానే మనిద్దరం పట్టుబడతాం. తర్వాత ఆవిడ గారి ఆజ్ఞానుసారం ఉమ్మడిగా అనుభవిస్తాము శిక్ష అన్నది. నువ్వు మొత్తానికి భలే ధైర్యస్తురాలివి నవ్వుతూ అన్నాడు. నేను పిరికిదాన్నే కావచ్చు, మీరు ధైర్యస్తులు కావచ్చు. ఇప్పటికే సమయం మించిపోయింది. దయతో నా మాట విని రండి ఆ కొండ పక్కకి అని ఆలోచించకుండా గిరిధర్ చేతిని పట్టుకుంది. అతను అర్థం కానట్లు ఆశ్చర్యంగా చూశాడు. తన తొందరపాటును గ్రహించి చేతిని విడిచిపెట్టింది సమిధ. గిరిధర్ నవ్వుతూ పద అంటూ తల విదిలించాడు. ఎవరి గుర్రం వాళ్ళెక్కగా గుర్రాలు రెండు కనుచూపు మేరలో కనపడే కొండవైపు పరిగెత్తాయి. కొండకు అవతలి పక్కన పెద్ద బండ పక్కన సమిధ గిరిధర్లు దిగారు. సమిధ గుండెలు కుదుటపరుచుకొని మయూరిని గురించిన కథను చెప్పటం ప్రారంభించింది. ఆ వెంటనే కెవ్వున అరిచి అక్కడే మూర్చబడి పడిపోయింది. కొండరాతి మీద కూర్చున్న గిరిధరు కొండరాతితో సహా మాయమయ్యాడు. అమృత కలశం జానపద నవల ఐదవ భాగం సమాప్తం. రేపు ఆరవ భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.